రాత్రిపూట herbalife mealreplacement shake ఎందుకు తీసుకోవాలి? ఈ 10 రీజన్స్ మీకు చాలా ముఖ్యం అవుతుంది. నెంబర్ 1, ఇవన్నీ కూడా సైంటిఫికల్గా చెప్పింది అనమాట, వాస్తవాలు శాస్త్ర ప్రకారం. లో ఇన్ గ్లైసిమిక్ ఇండెక్స్ అంటే షుగర్ వైజు తక్కువ ఉంటుందన్నమాట. ఇండెక్స్ వైజు గ్లైసిమిక్ ఇండెక్స్ అంటారు. దానివల్ల షుగర్ స్పైక్స్ రావు. ఓకే. నెంబర్ 2, protein చాలా ఇంపార్టెంట్ రాత్రిపూట. ఎందుకంటే పడుకున్నప్పుడు రిపేర్ అవుతుంది బాడీ, రీజనరేషన్ అవుతుంది. అందుకని మనకి మజిల్ రిపేర్ గురించి ఫుల్నెస్ రావడానికి, ఆకలి హంగర్ ప్యాంగ్స్ లేకుండా ఉండటానికి ఈ protein చాలా ఇంపార్టెంట్. నెంబర్ 3, క్యాలరీస్ చాలా తక్కువ ఉంటుంది. క్యాలరీస్ తక్కువ ఉండటం వల్ల మనకి వెయిట్ లాస్లో, వెయిట్ మెయింటెనెన్స్ ఇట్లాంటి వాటిలో మీకు ఇండైరెక్ట్గా హెల్ప్ఫుల్ అవుతుంది. నెంబర్ 4, nutriendensity ఎక్కువ ఉంటుంది. అంటే న్యూట్రిషన్ సాంద్రత ఎక్కువ ఉంటుంది. డెన్సిటీ వల్ల ఎక్కువ ఒక తక్కువ పోర్షన్లో ఎక్కువ vitamins, minerals, phytonutrients, antioxidants, ఈ proteins and good fat, all these things అన్నీ మనకి ఎప్పుడైతే ఉందో మీల్ రిప్లేస్మెంట్లో ఆటోమేటిక్గా మీకు న్యూట్రిషన్ వైజు చాలా హెల్ప్ఫుల్ అవుతుంది. దీనివల్ల ఇమ్యూనిటీ కూడా పెరుగుతుంది. అండ్ విటమిన్ B6 ఇట్లాంటివి కూడా మీకు చాలా ఇంపార్టెంట్ sleep పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా. అట్లాగే నెంబర్ 5, ఇది easy and digestion. Digestion point of వ్యూలో చాలా సులభంగా ఉంటుంది. ఎందుకంటే చాలా ఇది హెవీగా ఉండదు. లైక్ మీరు రాత్రిపూట బిర్యానీ కానీ సమోసాలు, లేకపోతే రాత్రిపూట చపాతీలు, ఇంకా హెవీ ఫుడ్ తిన్నారనుకోండి, అవన్నీ కూడా మనకి స్టమక్లో ఉంటుంది, ఉండిపోయి అది కొన్ని చోట్ల 2 days కూడా అట్లానే ఉంటుంది లోపల. డైజెషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో ప్రాబ్లం అవుతుంది. వేరాజ్ మనకి ఇక్కడికి లైట్గా ఉండటం వల్ల వెంటనే బాడీ అబ్జార్బ్ అవుతుంది. గట్కి అంటారు, గట్ అంటే పేగులకి పొట్ట లోపలికి చాలా ఫ్రెండ్లీ అనమాట. ఇన్ఫ్లమేషన్ తగ్గుతుంది, గట్ ఫ్రెండ్లీ ఉంటుంది. Okay. Number 6, metabolism wise జీవక్రియల పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా మంచిది అనమాట. సర్కాడియన్ రిథమ్ అంటారు, అట్లనే బయలాజికల్ క్లాక్ అంటారు. ఇవి టైం టు టైం మనకి బాడీలో పనిచేస్తూ ఉంటాయి అనమాట. దీని ప్రకారం ఏంటంటే మనకి గ్రోత్ హార్మోన్ మెలటోనిన్ అనేది రాత్రిపూట ఈవినింగ్ టైంలో ప్రొడ్యూస్ అవుతుందన్నమాట. దానికి సంబంధించిన ఉండటానికి దానివల్ల నిద్ర పడుతుంది, దానివల్ల అన్ని చాలా రకాల బెనిఫిట్స్ ఉంటాయి. టైం టు టైం ఎలా తీసుకోవాలి, ఆ మెటబాలిజం ఉంటారు జీవక్రియలు, వాటి పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చాలా మంచిది రాత్రిపూట ఈ herbalife షేక్ తీసుకోవటం వల్ల. నెంబర్ 7, sleep ఫ్రెండ్లీ, నిద్ర కూడా చాలా మంచిది. ఓకే, నిద్రకి పోవాలంటే మనకి రాత్రిపూట హెవీ ఆల్కహాల్, అట్లాగనే హెవీ బిర్యానీలు, హెవీ ఫుడ్, అట్లానే జంక్ ఫుడ్ లేకపోతే బాగా తీసుకోవటం వల్ల చాలామంది నిద్ర వస్తుంది అనుకుంటారు, యాక్చువల్ నిద్రపోతుంది. కాబట్టి సైంటిఫికల్లీ చెప్పింది ఏంటంటే లైట్గా ఉండాలి రాత్రిపూట తీసుకునే టైంలో. అందుకని ఇది షేక్ అనేది చాలా easy, light on the stomach. ఆ విధంగా మీకు నిద్ర కూడా పట్టే ఛాన్సెస్ ఎక్కువ ఉంటాయి అన్నమాట. Number 8 is convenient, travel friendly, అంటే చాలా సులువు అనమాట. ఎక్కడ తీసుకెళ్ళినా తీసుకెళ్ళిపోవచ్చు, ట్రావెలింగ్లో కూడా తీసుకెళ్ళచ్చు, ప్రయాణంలో తీసుకోవచ్చు, quick and easy, just 1-2 మినిట్స్లో తయారు చేసుకోవచ్చు, చాలా సింపుల్. అట్లాగనే తొమ్మిదోది మన ఈటింగ్ బిఫోర్ the sunset, అంటే మన సూర్యాస్తం లోపు తీసుకోవటం వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయన్నమాట. రాత్రిపూట ఆహారం, రాత్రిపూట డిన్నరు చాలామంది లేట్గా తీసుకుంటారు, 11, 12, ఈవెన్ నైట్ షిఫ్ట్ వాళ్ళు ఉంటారు చాలామంది, రాత్రిపూట అంతా పనిచేస్తుంటారు, day టైంలో పడుకుంటారు.
వాళ్ళకు కూడా చాలా ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఈవెన్ వాళ్ళు కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే ఇది సెల్యులర్ న్యూట్రిషన్ కాబట్టి వెంటనే బాడీలోకి అబ్జార్బ్ అవుతుంది. విల్లై అంటారు, అంటే పేగుల లోపల విల్లై అంటారు. సో ఫింగర్స్ లాగా ఉంటుంది, వాటిని పీల్చుకోవటం ఈజీ ఉంటుంది. కాబట్టి తినటం వేరు, అబ్జార్ప్షన్ వేరు, పీల్చుకోవటం వేరు. ఇవన్నీ సెల్యులర్ లెవెల్ ఉంటుంది కాబట్టి ఈజీగా డైజెషన్ అవుతుంది. కాబట్టి మనకి సన్సెట్ లోపు కూడా తీసుకోవచ్చు మనం. ఈవెన్ నైట్ షిఫ్ట్ చేసే వాళ్ళకి కూడా చాలా ఫ్రెండ్లీ అనమాట, తీసుకోవచ్చు మనం. కాబట్టి కొంతమంది తినేసి వెంటనే పడుకోవాల్సి వస్తుంది లేట్ నైట్, వాళ్ళకి కూడా ఇది చాలా ఫ్రెండ్లీ అనమాట. Stomach friendly, digestion friendly, gut friendly ఉంటుందన్నమాట. 10th point ఏమంటే రైట్ ఈటింగ్ హ్యాబిట్స్ అట్లాగనే మీ బిహేవియర్ని ఇండైరెక్ట్గా మారుస్తుంది. ఒక విషయం ఇంకో దాని మీద ఎఫెక్ట్ కొడుతుంది. ఓకే, ఎవ్రీథింగ్ ఎఫెక్ట్స్ ఎవ్రీథింగ్ అంటారు జిమ్ రాన్. అంటే మనకి ఒకటి మంచి పని చేస్తే దాన్ని ఇంకో మంచి పని చేయాలనిపిస్తుంది, ఒక చెడు పని చేస్తే ఇంకో చెడు పని చేయాలనిపిస్తుంది. ఆ విధంగా బిహేవియరల్ చేంజెస్ని కూడా మనకి ఇది సెటరేట్ చేస్తుంది అనమాట. ఇది ఎప్పుడైతే మీరు మంచిగా తీసుకున్నారో దానివల్ల మంచి పనులు, మంచి అలవాట్లు, ఎర్లీ morning లేవటం, లేట్గా పడుకోకుండా ఉండటం, ఇట్లాంటివన్నీ పనికొస్తుంది. సో నేను ట్రై చేస్తున్నాను 22 ఇయర్స్ నుంచి నైట్ షేక్. మీరు కూడా ట్రై చేయండి, చాలా బెనిఫిట్స్ ఉంటాయి. సో మీరు ట్రై చేసి నాకు మళ్ళీ చెప్పండి.